మరియు మీడియా మిత్రులకు నమస్తే. ఇప్పుడు మేము 2019లో సొంత పంచాయతీ కాకుండా పక్క పంచాయతీల్లో సొంత మండలాల్లో ఉండి కూడా పనిచేసుకోవచ్చని దీని ద్వారా రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ ద్వారా జాయిన్ అయినాము. ఇప్పుడు ఏమంటే ప్రభుత్వం వారు మన విడుదల చేసిన జీవో నెంబర్ 5 ఏమంటున్నారంటే సొంత మండలాల్లో ఉండి పనిచేసుకోవద్దని చెప్తున్నారు. సో ఇప్పుడు మాకు వచ్చే జీతభత్యాలు అనేది తక్కువ తక్కువగా ఉంటున్నాయి. దీంతో మేము బయట మండలాలకంతా వెళ్ళి అక్కడ ఉంటే మేము హౌస్ రెంట్ అంతా పే చేసుకొని, ట్రాన్స్పోర్ట్ అంతా పెట్టుకొని మా పిల్లల్ని, మా భార్యాభర్తల్ని, భార్యల్ని, నెక్స్ట్ తల్లిదండ్రులను పోషించుకోలేకపోతున్నాము. కావున అర్బన్ వాళ్ళకి కల్పించినట్లు మాకు కూడా సొంత పంచాయతీలో కాకుండా అదే మండలంలో ఉంటూ పనిచేసుకునే దానికి వీలు కల్పించాల్సిందిగా ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. కావున ప్రభుత్వం వారు కూడా మాపై దయ ఉంచి మా యొక్క వినతుల్ని మన్నించి మాకు ఏదైనా మేము కోరుకుంటున్న దాన్ని జీవో నెంబర్ 5ని క్యాన్సిల్ చేసి సొంత మండలాల్లో ఉండి పనిచేసుకునే దానికి మాకు వీలు కల్పిస్తారని చెప్పని మా అందరి తరఫున ఆశిస్తున్నాము. నమస్కారం.